కిందట ఇమ్రాన్ అన్న ఫ్యామిలీని మన ఆటగాడు ఎక్కడో యుఎస్లో ఎక్కడెక్కడో ఉంటూ కంట్రీలు తిరుగుతూ ఏదేదో చెత్త తిండి తింటూ ఇలా అలాంటి వాయిస్ తో మాట్లాడుతూ ఎంతవరకు కరెక్ట్?
చాలా రాంగ్ అండి. నిజంగా ఒక విషయంలో ఆయన గ్రేటే, దొంగలందరినీ పట్టించాడు, దానికి నిజంగా we salute him. కానీ మదర్స్ కోసం బ్యాడ్ గా మాట్లాడుతున్నాడు. గతంలో చూసుకుంటే సన్నీ యాదవ్, భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ మదర్ గురించి చాలా బ్యాడ్ గా మాట్లాడాడు.
రావాలి బాబాయ్, అందరు రావాలి
నీకు డబ్బులు సరిపోతే నువ్వు మీ అమ్మని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర వ్యభిచారం చేయించి డబ్బులు సంపాదించుకో అన్నాడు. చాలా రాంగ్, అది చెప్పుతో కొట్టాలి ఆ మాట అన్నందుకు. అలాగే నిన్నగాక మొన్న ఇమ్రాన్ భాయ్ వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, బతికే ఉన్నాడు. ఎందుకంటే నేను ఆయనతో వంద షూట్లు చేసి ఉంటా ఇమ్రాన్ భాయ్, మీ అందరికీ తెలుసు.
అవును.
నేను ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, మేమంతా చాలా చేసాం ఆయన ఇమ్రాన్ తో.
అవును.
సో ఇమ్రాన్ వాళ్ళ డాడీ చనిపోయిండని, అలాగే ఇమ్రాన్ వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేసేదండి, ఆ చేస్తుందని చాలా నీచంగా మాట్లాడాడు.
చార్మినార్ దగ్గర ఉమ్,
నిజంగా ఆయన కనబడితే తప్పకుండా చెప్తూ కొట్టాలి.
ఉమ్,
ఆయన మీద కూడా మహిళలందరూ కూడా కేసు వేసి ఆయన india వస్తే ఖచ్చితంగా లోపల వేయాలని నేనైతే డిమాండ్ చేస్తాను. ఎందుకంటే మదర్కి వాళ్ళ మదర్ అవని మన మదర్ అవని మదరే. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరూ అమ్మ నాకు కూడా అమ్మనే, మా అమ్మ వాళ్ళకు కూడా అమ్మనే.
ఉమ్, ఉమ్,
సో అంత నీచంగా మాట్లాడాడు కాబట్టి ఆయన ఏం పెద్ద సొద్దు పోస్ట్ కాదు.
ఉమ్,
ఆయన విదేశాలు వెళ్ళి మన భారతీయులు కించపరుస్తూ ఎన్నోసార్లు మాట్లాడాడు.
ఉమ్,
వాళ్ళ గుద్ద నాకండి ఇండియన్స్ అని అన్నాడు కదా చాలాసార్లు.
ఉమ్. అవును అన్నాడు. ఇంకోటి కూడా
వాడేం పెద్ద పతివ్రత కాదు. సో వీళ్ళందరినీ పట్టించాడు, సంతోషం.
ఉమ్,
కానీ ఇలాగా మహిళ మహిళల్ని కించపరిచే విధంగా, ముఖ్యంగా మాతృమూర్తులు, ఆ భరత మాతను కించపరిచే విధంగా అట్లా మాట్లాడినందుకు మాత్రం తప్పకుండా ఆయన మీద కూడా చాలా కేసులు ఫైల్ అయ్యాయని విన్నాను నేను.
ఉమ్,
మహిళలందరూ కూడా ఆయన మీద కేసేసి ఆయన కూడా లోపల వేయాలని నేనైతే కోరుకుంటున్నా.
ఉమ్. ఇంకోటి శివుడి దగ్గర విగ్రహం దగ్గరికి చెప్పులతో వెళ్ళిన వీడియో కూడా వైరల్ అవుతుంది.
చాలా చేసిండు అట్లా, నేను అదే చెప్తున్నాను కదా.
ఉమ్,
ముఖ్యంగా భారతీయులు కించపరిచాడు ఆయన.
ఉమ్,
ఫారినర్స్ దగ్గర భారతీయులు ఎందుకు పనికిరారు, వాళ్ళు గుద్ద నాగితే కానీ వీళ్ళకి బుద్ధి రాదు అని చాలా వీడియోస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అలాగే ఆయనకు నచ్చినట్టు వాగుతూ ఉంటాడు. మన శత్రు దేశం అయినటువంటి చైనా, పాకిస్తాన్ కూడా వెళ్ళినట్టున్నాడు ఆయన.
ఉమ్.
చైనా అయితే వెళ్ళినట్టు నాకు గుర్తు, పాకిస్తాన్ వెళ్ళాడు లేదు తెలీదు. చైనా ఎందుకు వెళ్ళాలండి?
ఇమ్రాన్ అన్నను కూడా hyderabad వ్యక్తి కాదు, నువ్వు ఇండియన్ కాదు అని కూడా అనటం జరుగుతుంది.
చైనాకి ఆపోజిట్ గా మనం ఫైట్ చేస్తున్నాం. ఆ
పాకిస్తాన్ నువ్వు అని చెప్తున్నాడు.
అవును చెప్పాడు, ఇమ్రాన్ ఇక్కడ వాడు కాదు, ఒకప్పుడు ఆయన ఒక క్యాబ్ డ్రైవరు పాకిస్తాన్ అని.
ఆ, ఉమ్,
ఆయన పాకిస్తాన్ అయితే ఈయనకి ఎందుకు, ఆఫ్ఘనిస్తాన్ అయితే ఈయనకి ఎందుకు, చైనా అయితే ఈయనకి ఎందుకు?
ఉమ్,
ఆయన ఏం చేశాడు అనేది అది బయట పెట్టావు, సంతోషం.
ఉమ్, ఉమ్. మరి ఆయన కూడా చేశాడు కదా, మరి ఆయన ఎందుకు మరి బయటికి రాలేదు?
ఆయన ఏమంటున్నాడంటే నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు, ఏవో నావి డిఫరెంట్ ప్రమోషన్స్ హోటల్స్ కి, రెస్టారెంట్స్ కి, ఏమైనా క్లాస్ స్టోర్స్ కి అంటున్నాడు.
ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ, ఆ, ఆ,
ఒకవేళ ఆయన కూడా మీలాంటి వాళ్ళు బయట పెడితే సంతోషమే.
ఉమ్.
ఆయన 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 నేను ఎప్పుడు ఆపోజిట్ లో ఉన్నాను అన్వేష్కి.
ఆల్రెడీ పెడుతున్నా నేను.
ఎందుకంటే ఒకప్పుడు ఉప్పల్ బాలను తిట్టాడు గుర్తుందా?
అవును అవును.
మేమంతా వీడియోలు చేసాము, చక్కగా ఇది ఇది అన్నాడు. చాలా తప్పు అది అట్లా అనడం. దేవుడు ఎవరిని ఎలా పుట్టిస్తాడో మనం చెప్పలేం కదా,
అన్నాడు. తప్పు.
ఉమ్,
దేవుడు చేసిన బొమ్మలు మనందరం. సో అప్పుడే నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది.
ఉమ్.
ఈయన ఎవడో కాదు, మా ఊరే వైజాగే.
ఇది స్టార్టింగ్ లో ఇలా ఉన్నాడు మనోడు.
వైజాగే, కానీ నోటు దోలు ఎక్కువ బాగా.
మనోడు చేసిన బెట్టింగ్ యాప్ చేసింది. మరి ఇది ప్రమోషన్ చెయ్యొచ్చు, దీనివల్ల మీకు ఏ ప్రాణి హాని ఉండదు, డబ్బులు సం- డబ్బులు సం- ఆ డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పిన వ్యక్తి ఈ రోజున
కానీ ఏ ప్రమోషన్ అనేది నా నోటి నుంచి రావాలి కదరా. ఆ ప్రమోషన్ అన్నాడు కానీ బెట్టింగ్ ప్రమోషన్ అనలేదు. బెట్టింగ్ ప్రమోషన్ అంటే ఆయన కూడా సజ్జనార్ గారు లోపల వేసిస్తారు.
ఆ, అంటే ఇది బెట్టింగ్ యాప్ కాదంటారు. ఆ ఎదురుగా డబ్బులు ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ కాదా?
నోట్లు కలగబెట్టాడు వాడు.
మరి మరి అట్లాంటప్పుడు మీరందరూ ఇవన్నీ బయట పెట్టాలి.
ఆ, ఇది బెట్టింగ్ యాపే కదా. ఆయన ఫోన్ లో ఉన్నది ఒక బెట్టింగ్ యాప్, ఆయన జేబులో ఉన్న డబ్బులు ఆ, ఆ, ఉంది.
సజ్జనార్ ఇగో ఒక విషయం చెప్పాలా, సజ్జనార్ గారికి ఇన్స్టాలో అకౌంట్ ఉంది. సో ఆయనకి చాలా మంది చాలా మంది ఆయనకి ఆ
అలా ట్యాగ్ చేసా, ట్యాగ్ చేసి ఆయన కులాబ్ కూడా ఇచ్చాడు నాకు. ట్యాగ్ ఇచ్చాడు, కులాబ్ కూడా ఇచ్చాడు నాకు.
మరి ఆయన కూడా పట్టుకోవాలి. అట్లాంటప్పుడు తప్పు ఎవరు చేసినా కానీ తప్పు తప్పే కదా బాబాయ్.
మొత్తం అన్ని కూడా వీడియోస్ అన్ని కూడా చేస్తున్నా. కష్టానికి ఎవడో చుట్టం కాదు, ప్రతి ఒక్కడు కూడా హామీ ఇవ్వాల్సిందే.
నిజంగా మనం చూసుకుంటే కరీంనగర్ లో ఒక అబ్బాయి పాపం ఇంజనీరింగ్ స్టూడెంట్ అంట.
అంటే చూసిన జనాలు మర్చిపోవచ్చు, గూగుల్ తల్లి మర్చిపోతుంది, ఇలా కొడితే అలా వచ్చేస్తాయి. ఆ విషయం మర్చిపోయాడేమో అన్వేషణ.
సరే, ఇది దేనికైనా ప్రమోట్ చేస్తున్నది నాకు ఇంకా క్లారిటీ లేదు. నిజంగా ఆయన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే తప్పకుండా ఆయన ఏమంటున్నాడు, మా డాడీ కూడా ఇట్లాంటి బెట్టింగ్లు ఆడటం వల్లనే చనిపోయాడు అంటుండు. అది నిజమెంత అబద్ధం ఎంత తెలియదు.
సో ఇంకోటి కూడా చూపిస్తా, ఇమ్రాన్ అన్న ఏం మాట్లాడాడు, బెట్టింగ్ యాప్స్ ఆడొద్దు అని వీడియో పెట్టిండు అప్పుల్లోనే.
సో ఇప్పుడు నా టాపిక్ ఏంటంటే అతను,
ఆ, కానీ ఆయనేమో ఆయనేమో సహంలో కట్ చేసి ఆయన ఆడాడు అని పెట్టాడు. అది కరెక్ట్ కాదని నేను అంటున్నా.
సో నాకైతే క్లారిటీ లేదు. చాలా మంది మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ వీళ్ళందరూ కూడా చాలా మంది ప్రమోట్ చేశారు అంటున్నారు. క్లారిటీ రావాలి, అందరి మీద కేసులు అయ్యాయి అంటున్నారు. మన tollywood లో కూడా ప్రకాష్ రాజ్, రానా, విజయ్ దేవరకొండ వీళ్ళందరి మీద కేసులు అయ్యాయి అంటున్నారు. సో క్లారిటీ రావాల్సి ఉంది. క్లారిటీ వచ్చినాకే మాట్లాడతాము. ఇప్పుడు నేను మాట్లాడిన సబ్జెక్ట్ ఏంటంటే, కంటెంట్ ఏంటంటే, వీడు నా అన్వేష్ అనే వాడు వీళ్ళ అమ్మల్ని విమర్శించడం, బ్యాడ్ గా మాట్లాడడం చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఆయన మీద ఎవరైనా కేసు పెట్టాలి మహిళలు, ఆయన లోపల వేయాలని నేనైతే కోరుకుంటున్నాను.